అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషాంగం బాగా స్తంభించేందుకు దానిమ్మ రసం అనేటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో శృంగారానికి సంబంధించినటువంటి సమస్యల్లో, ముఖ్యంగా పురుషులకు సంబంధించినటువంటి సమస్యల్లో శృంగార సామర్థ్యం సన్నగిల్లిపోవడం అత్యంత ప్రధానమైనటువంటి సమస్యగా పరిణమించింది. దీనికి తోడు ఇందులో కూడా ప్రధానంగా అంగస్తంభన సమస్య, అంగస్తంభన సరిగా జరగకపోవడం చేత మరి ఆ యొక్క ప్రభావం చేత శృంగారానికి సంబంధించినటువంటి ఆ యొక్క అనుభూతి పొందలేకపోవడము, దాంపత్య జీవితం సరిగ్గా లేకపోవడము, మరి జీవితంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదురైపోయి మరి క్రమక్రమంగా ఆ యొక్క ప్రభావం చేత భార్యాభర్తల మధ్యలో, అదేవిధంగా ఆ యొక్క భాగస్వాముల మధ్యలో అన్యోన్యత తక్కువైపోయి అన్యోన్యత దెబ్బతిని ఆ యొక్క ప్రభావము ఆ యొక్క కుటుంబం మీద, బంధువర్గం మీద, సమాజం మీద పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంగస్తంభన, ఈ పురుషాంగం బాగా స్తంభించాలంటే మెదడులో కొన్ని రకాలైనటువంటి హార్మోన్స్ బాగా ఉత్పత్తి అయ్యి ఆ యొక్క ప్రభావం చేతనే ఆ పురుషాంగం స్తంభించడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ పురుషాంగం స్తంభించకపోవడానికి కారణం ఏంటంటే పురుషాంగానికి రక్త సరఫరా సరిగా కాకపోవడము, రక్త సరఫరా తగ్గిపోవడము. రెండవది టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోన్ సరిగా ఉత్పత్తి కాకపోవడము, ఆ హార్మోన్ సరిగా పనిచేయకపోవడము. సర్వసాధారణంగా నూటిలో తొంభై శాతం మంది పురుషుల్లో ఈ రెండు కారణాల చేతనే పురుషాంగము స్తంభించకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ స్తంభించిన ఆశించిన స్థాయిలో శృంగార కార్యక్రమానికి సన్నద్ధమయ్యి శృంగారం చేసేటువంటి పరిస్థితులు కూడా మరి ఆ యొక్క అంగస్తంభన జరగదు. దీన్నే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారనమాట. ఎరక్షన్ అంటే స్తంభన, ప్రత్యేకంగా అంగస్తంభన, డిస్ఫంక్షన్ అంటే సరిగా పనిచేయకపోవడము, ఆశించిన స్థాయిలో పనిచేయకపోవడం అనేటువంటి అర్థంలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. మరి నేను చెప్పినటువంటి కారణాల వల్ల ఈ యొక్క అంగస్తంభన సమస్య కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క మరి ఈ యొక్క అంగస్తంభన సమస్య కలిగినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్లు పురుషాంగము స్తంభించదు. కొంతమందికి మెదడులో కోరికలు కలిగినప్పటికీ పురుషాంగం స్తంభించదు. కొంతమందిలో మెదడులో కోరికలు కలగకపోయినా చాలా అరుదుగా పురుషాంగం స్తంభిస్తూ ఉంటుంది, కానీ ఆశించిన స్థాయిలో స్తంభించదు. కొంతమంది అతి బలవంతం మీద ప్రయత్నం చేస్తే కానీ పురుషాంగం స్తంభించదు. స్తంభించినప్పటికీ ఆశించిన స్థాయిలో స్తంభించదు. అనుకున్నప్పుడు స్తంభించకపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది. మరి దొండకాయల అదేవిధంగా ఉన్నటువంటి ఆ యొక్క పురుషాంగము మెదడులో జరిగినటువంటి రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత ఆ యొక్క ప్రభావము రక్తనాళాల మీద పడి పురుషాంగం మీద పడి ఆ యొక్క ప్రభావం చేత మరి ఆ దొండకాయలా ఉన్నటువంటి ఆ యొక్క పురుషాంగము దృఢంగా within minutes, not one minute, one and half minute, maximum two minutes లోపల పురుషాంగం విపరీతంగా దృఢంగా గట్టిగా సంభోగానికి సనాత సమాయత్తం అవుతుందన్నమాట. మరి ఈ యొక్క పురుషాంగము దృఢంగా గట్టిగా సంభోగానికి సమర్థం అవ్వాలంటే దానిమ్మ పళ్ళ రసం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మరి ఈ యొక్క దానిమ్మ పళ్ళ రసం ఎలా వాడుకోవాలంటే ఉదయం పూట ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు ఖచ్చితంగా కొన్నాళ్ల పాటు నేను చెప్పినట్లు ఈ యొక్క పద్ధతిలో దానిమ్మ రసాన్ని వాడుకోగలిగితే సమర్థవంతమైన ఫలితాలు నూటిలో దాదాపు తొంభై శాతం మంది పైనే కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. దానిమ్మ పళ్ళు మనకు సంవత్సరం అంతా ఇంచుమించు దొరుకుతాయి. మంచి దానిమ్మ పళ్ళు తీసుకొని అందులో ఉన్నటువంటి విత్తనాలను తొలగించి మిక్సీలో వేసేసి బ్రహ్మాండమైనటువంటి juice two hundred to two fifty M L దానిమ్మ పళ్ళ రస జ్యూస్ తీసుకోండి. అందులో మరి కావాలంటే తేనె వాడదగినటువంటి వాళ్ళు తేనె వాడుకోవచ్చు, లేని పక్షంలో అలాగే వాడుకుంటే సరిపోతుంది. బెల్లం వాడదగినటువంటి వాళ్ళు బెల్లం కూడా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి తేనె బెల్లము అవసరాన్ని బట్టి వాడదగినటువంటి వాళ్ళు వాడుకోవచ్చు, లేకపోతే అలాగే ఆ యొక్క దానిమ్మ పళ్ళ రసం ఉదయం ఒక్కసారి two hundred M L to two fifty M L తాగాలి, సాయంత్రం పూట కూడా అదే పద్ధతిలో తాగాలన్నమాట. ఈ విధంగా రోజు రెండు సార్లు ఈ యొక్క దానిమ్మ పళ్ళ రసాన్ని ఖచ్చితంగా కొన్నాళ్ళ పాటు సేవించాలి. దీనిలో మరి పాలు కలపడం కానీ, చల్లనీళ్లు కలపడం కానీ, లేకపోతే ఇతర పదార్థాలు కెమికల్స్ కలపడం కానీ ఇలాంటివి ఏవి కాకుండా కేవలం దానిమ్మ పళ్ళ రసాన్ని ఈ విధంగా వాడుకోవాలి. మరి ఈ విధంగా వాడుకోవడం వల్ల పురుషాంగ స్తంభనకు ఎలా ఉపయోగపడుతుందని మనం శాస్త్రీయంగా మనం ఆలోచించినప్పటికీ ఈ దానిమ్మ పళ్ళలో పళ్ళ రసంలో నైట్రేట్స్ అనే పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. మన దేహంలో నైట్రేట్స్ అనేటువంటి పదార్థాలను ఎక్కువగా దేహానికి మనము దానిమ్మ పళ్ళ రసంలో రూపంలో ఇవ్వగలిగినప్పుడు ఈ నైట్రేట్స్ పురుషాంగంలో ఉన్నటువంటి యొక్క రక్తనాళాలకు సంబంధించి రక్తం విపరీతంగా సరఫరా చేసేస్తాయి అన్నమాట. అంటే నైట్రేట్స్గా మా నైట్రేట్ నైట్రిక్ ఆక్సైడ్గా మారి ఆ నైట్రిక్ ఆక్సైడ్ పురుషాంగంలో ఉన్నటువంటి రక్తనాళాలని వ్యాకోచపరుస్తుంది. ఎప్పుడైతే వ్యాకోచం జరుగుతుందో అప్పుడు విపరీతంగా రక్తం ఫ్లో, బ్రహ్మాండమైన ఫ్లో పురుషాంగానికి జరిగిపోతుంది. ఎప్పుడైతే పురుషాంగానికి బ్రహ్మాండమైన రక్త సరఫరా జరిగిపోతుందో అప్పుడు పురుషాంగము మరి అంత స్థాయిలో ఉన్నటువంటి పురుషాంగము, ఏలబడిపోయినటువంటి పురుషాంగం కూడా వెంటనే స్తంభించేందుకు అవకాశం ఏర్పడి దృఢంగా గట్టిగా తయారైపోతుంది అనమాట. మరి అంతేకాకుండా రెండవది ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్లు టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేటువంటి హార్మోన్ తక్కువగా ఉండడం వల్ల కూడా పురుషుల్లో అంగస్తంభన సమస్య కలుగుతుంది. మరి దానిమ్మ పళ్ళ రసంలో ఉన్నటువంటి ఈ ప్యూనికెటచిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థము, ప్యూనిక్ యాసిడ్ అనేటువంటి రసాయన పదార్థాలు ఇవి ఏం చేస్తాయంటే మగవాళ్లలో బీజాలలో టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అవుతుంటుంది. లైడింగ్ సెల్స్ అనేటువంటి ఆ సెల్స్ హార్మోన్ ఉత్పత్తి చేస్తాయి కాబట్టి ఆ లైడింగ్ సెల్స్ అనేటువంటి ఈ కణాలని చైతన్యపరిచి టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి చేసేందుకు ఈ దానిమ్మ పళ్ళ రసంలో ఉన్నటువంటి ఈ ప్యూనిక్ యాసిడ్, ప్యూనికెటచిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ దానిమ్మ పళ్ళ రసంలో ఉంటాయన్నమాట. మరి పరిశోధనలో కూడా ఈ యొక్క విషయం నిరూపణ అయింది. కాబట్టి ఇలాంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు మరి చాలామంది కూడా స్నేహితులతో చెప్పుకోలేరు, భాగస్వామితో చెప్పుకోలేరు, అదేవిధంగా ఇతరులతో చెప్పుకోలేరు, శ్రేయోభిలాషులతో చెప్పుకోలేరు, చిట్ట చివరికి డాక్టర్లతో కూడా చెప్పుకోలేకుండా మానసికంగా కుంగిపోయేటువంటి ఇలాంటి శృంగారపరమైనటువంటి సమస్యలకి మరి ఇలాంటి చక్కటి ఆహార ఔషధాలని మెల్ గుర్తెరిగి వాటిని చక్కగా గమనించి ఆరోగ్య స్పృహను ఏర్పాటు చేసుకుని మరి ఆ యొక్క ఔషధాలు వాడుకోవడం వల్ల ఆశించినటువంటి స్థాయిలో శీఘ్రంగా సత్వరమే ఫలితాలు కలిగి చక్కటి ఆరోగ్యమైనటువంటి దాంపత్య జీవితం వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఉంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని మీరు ఈ వీడియోలో అంగస్తంభనకు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.